బుద్ధా పిరమిడ్ Brahmarshi పత్రీజీకి అత్యంత ఇష్టమైన పిరమిడ్లలో బుద్ధా పిరమిడ్ ఒకటి. గూడూరు ఐదవ నంబర్ జాతీయ రహదారికి పక్కన ఈ పిరమిడ్ కొలువుదీరింది. శ్రీ సర్వేపల్లి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో కార్యకలాపాలు నిర్వర్తిస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో Brahmarshi Patriji ఈ పిరమిడ్కు భూమి పూజ చేశారు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో బుద్ధా పిరమిడ్ ట్రస్ట్ ఏర్పాటయ్యింది. బుద్ధా పిరమిడ్లో ప్రతి ఆదివారం వన్ డే వర్క్షాప్స్, ప్రతి సంవత్సరం పత్రీజీ పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పిరమిడ్ పత్రీజీకి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ పిరమిడ్ను ఆయన తన సొంత నివాసంగా భావించేవారు. అలాగే గూడూరు సందర్శించినప్పుడల్లా ఈ పిరమిడ్లోనే ఉండేవారు. ఈ అపురూపమైన పిరమిడ్ను ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పేవారు. పత్రీజీ ఈ పిరమిడ్ గొప్పతనం గురించి చెప్పడం ఈ పిరమిడ్ విశేషంగా చెప్పుకోవచ్చు. ఇంత అద్భుతమైన బుద్ధా పిరమిడ్ నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన బుద్ధా పిరమిడ్ ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.